ఎవరకపోగా తూర్పు పరముడు ఉత్తర రాజ్యం నాగసర మానవుడ పట్నం ఉన్నారు. ఆ ఆలవర పట్టణాన్ని ఆలమ్మతాది కూతురు పేరమ్మదేవి దూరకార ఎప్పజరుడు పెళ్లికి పెరిగి ఉన్నారు. అంతలో ఆలవరపట్నం చేరుకున్నాడు. ఆలవరపట్నం ఎప్పుడైతే చేరుకున్నారా, ఆలవరపట్నం ఎలాగా ఆ రాజులు చూడాడు తాతయ్య, రాజులారా ఊరేటి పేరేటి తొందరమేటి మీరు వచ్చిన కారణమేటి? అప్పుడు ఆ తిమ్మరాజుల వారిని ఎవరని చెప్పినారు. అయితే నాకు ఆడ ఆడపిల్ల ఉన్నది, నచ్చితే చేర్చుకుందరు కానీ నచ్చకపోతే వెళ్ళిపోతురు కానీ. అప్పుడు ఆ నోపల తంబా లోగులు తీసుకెళ్లి పేరమ్మదేవి మొండి చిల్లండి చూపించినాడు. పేరమ్మదేవి మొండి చిల్లండి చూపించగా అయితే ఆలమ్మదేవి గారు అప్పటికి ఏమీ లేదు. అప్పుడన్నాడు తిమ్మరాజుల వారికి పేరమ్మ నచ్చింది, పేరమ్మకేమో తిమ్మరాజుల వారు నచ్చినారు. ఇప్పుడైతే నచ్చినారు ఆలమ్మది ఆడపిల్ల తండ్రి కాబట్టి నీ పెద్ద అనుకుంటే ఉంది. అయితే చూడలేనా ఇలాగుండగా చూడలేనా. అప్పుడే ఆలమది అన్నాడు, పచ్చన పందిట్లో 10,000 కట్నం పెడతానయ్యా, ఆ ఆడపిల్ల కట్నం 6,000 పెడతానయ్యా ఆనాడు తిమ్మరాజు వారు చెప్పినారు. తిమ్మరాజులు వారు కూడా పేరమ్మదేవి నిత్య కళ్యాణం చేస్తా ఉన్నారు. ఎప్పుడైతే కళ్యాణం జరిగిందో, కళ్యాణం జరిగి ఒకటి గడిచింది, రెండు గడిచినాయి, మూడో గడియ గడుతున్నారు. ఆ మూడో గడియ గడిగా అప్పుడు పేరమ్మదేవి విన్నావా పేరమ్మ ఆ పెళ్ళై మూడో రోజులైనది. నా నీకొక రాజ్యమేలే రాజు నేను, నా పెద్దలు నా గురించి ఎదురు చూస్తా ఉన్నారు, నా రాజ్యాన్ని ఎదిగినాడాలి అని పేరమ్మది చెప్పగా, నాన్న పెళ్లి కాలమందని బిడతానని కట్టం బిడ్డ నాకు నేను అత్తవారంటే దిగినారిపోతాను అనగా చూడలేనా. ఆనాడైతే ఆడపిల్ల తండ్రిగా మాట అన్నాడు కానీ చేతిలో రూపాయలు లేవు. చేతిలో రూపాయలు లేకపోగా అప్పుడంటా ఉన్నది, ఆడవారింట్లో ఆడపిల్ల పుట్టకూడదు, ఆడపిల్ల పుట్టినా జరగకూడదు. ఇదిగా వైశాఖ మాసాల వల్ల చెప్తున్నాయి, మీకు నాకు ఎటువంటి సంబంధం లేదు. ఆనాడు నచ్చనాదేవి కూడా ఆ నచ్చనాథు సీతాదేవికి గీత గీసినట్టుగా ఆ అలవరిపట్నం ఇంటికి కూడా 3 గిరిలు కొడుతున్నది. నాకు కన్నవారు లేరు, ఏ యాపదొచ్చినా మీ ఇంటికి రాను రాను, నా ఇంటికి మీరు రాకూడదా అని ఆ భర్త ముందాలా ఆ నా పేరమ్మని కాల లోపల తంబా లోపలికి వెళ్ళిపోనారు. లోపల తంబా లోపలికి వెళ్ళిపోయి ఓ వెనక్కి నువ్వు రావడం ముందు ముందు నువ్వు రావడం స్టేటుకున్నా పెద్ద ఆలమందుగా ఉన్నా తల్లి, డబ్బు కొలువలేదు, ఎక్కడ చూసినా నలుగురులు పేరమ్మదే కాలు కిందినట్టుకుండా చూసుకుంటున్నారు. పేరమ్మదే కాలు కిందినట్టుకుండా చూసుకుండగా కొంతకాలం గడుస్తా ఉన్నది. 1 2 3 4 5 గడియలు గడిచినది. పేరమ్మదేవి ఎప్పుడైతే అరగడిచిపోగా అభితజం ఉన్నాడా. అప్పుడు పేరమ్మదేవి ఏం ఆలోచింది, నాదా ఆ కచ్చిరిలో ఉన్న ప్రేరణాథుని ఆ తిమ్మరాజులో ఉన్న కేకబెట్టి, నాదా డబ్బు ఉంది, ధనం ఉంది, ఆస్తి ఉంది, అంతస్తున్నది, కొలువుంది, నాకు సంతానాలకు చెంతుకున్నారా, నాకు బాల పాపలకు బాధపడినారా. ఊరే సంతానం నాకు చింతకున్నది, బాలబాబ లేక బాధపడుతున్నాను. అప్పుడు ఆ ప్రేరణాథుని తిమ్మరాజులో తీసుకొని నోగులు పోతా ఉన్నది. ఎలాగంటున్నారా నడియ కన్నడ కొండ పోయిన నువ్వులు పోతున్నది, ఎక్కడ కొండలు ఎక్కుతున్నది. ఐదే ఉన్నాయన కొంతకాలం గడిచినది. కొంతకాలం గడిగా ఇలా ఉండగా ఉన్నాయన అప్పుడా పేరమ్మదేవి ఎప్పుడైతే తిరిగా తిరగ దొరికిన సంతానం తోక తన వరకు నడుము తన గాడు చేసి ఉన్న తన పట్టుకు చేరు కొడుకుని పాము పడగల ఉన్న సీనివాడు చూసినాడు. దశ 11 అవతారం ఎత్తాలంటే మా అమ్మ పేరమ్మదేవి సంతానం కలగాలి. మా అమ్మ పేరమ్మదేవి సంతానం కలగాలంటే నేను ఏదో మార్గం చెయ్యాలి.
ఈ ఎండగా అది వాడు మూడు సుక్కలు కాదు కానీ చలికాలం నీ కుంప చెట్టుకున్నట్టుంది.
దీని దీని అలా ఉంచు, అలా ఉండదు ఉన్నాడా వీడు ఉండిపోతాను చూడండి. ఎండగా ఏదో ఉంచుకోవడానికి చల్లగా ఉంది, ఎప్పుడైతే ఎచ్చుకుంది.
ఎండకాలం అది
ఇది నాది బాగుంది, నువ్వు దీన్ని తీకు, లేకపోతే ఉప అంటారు. రా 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 రామాకి అర్ధరాత్రి గురువు నెత్తాడు అడుగుతాడు మన రావులు అన్నట్టు. అయితే చూడ ఇలా ఉండగానా చక్కర పేరమ్మదేవికి సంతానం కలిగితేనే నా దశ 11 అవతారం ముందుకెళ్తాది అని చెప్పేసి ఓ పాలసముద్రమే నా బలుగుని కేక పెడుతున్నాడు. పాలసముద్రమే నా బలుగుని కేకబెట్టి అన్నా బలుగుడన్నా ఎన్నెన్నో అవతారాల్లో సాయం చేస్తావు. ప్రహ్లాది అవతారంలో హిరణ్యకశిపుని సంహరించాం. అలాగే నాకు రామయ్య అవతారంలో సాయం చేశావు. ఇగో నా ఇష్ట అవతారం నీకు నేను రుణపడి ఉన్నాను. మా ఇంటి పెద్దన్నదమ్ముడిగా గోవింద్రాల అవతారం ఎత్తాలి అంటే నీ రుణం ఉండకూడదు. మా ఇంట్లో యజమానిగా ముందుగా పేరమ్మదేవికి గోవింద్రుల అవతారం గర్భానికి వెళ్ళాలరా గోవిందో. మా ప్రేమ శ్రీమన్నారాయణ, నీకు వచ్చే అవతారం ఎత్తితే ఈటితో ఉరుకుతూ మంటతో కాలిపిస్తావు. ఎలాంటి ఇంటికి వెళ్ళకూడదు. ఏ టైంలో పుడతారు తెలియదు.
అదేం ఉండదని
మంచిగా జరుగుతుందా?
మంచిగా జరుగుతుంది.
అప్పుడు ఆ బలుడు కూడా భయపడతా భయపడతా అడిగినాడు. అప్పుడు ఎక్కడికి వెళ్తా ఉన్నాడు? పేరమ్మ గర్భానికి ఆ గోవింద్రుల అవతారంకి వెళ్తున్నారా గోవింద. ఎప్పుడైతే గోవింద్రాల అవతారానికి వెళ్ళి అయితే తొలివక కాను తొలకరా తెలిపే అమ్మో అమ్మ గోవిందరాజురా జన్మ పోతుండే.
ఆ తొలిపానుపు తొలకర మెరుగు గోవిందరాయలు ముందుగా తొలిసూరు గోవిందరాయలు జన్మిస్తా ఉన్నాడు. ఈనాడు 9 నెలలు, ఆనాడు 9 గడియలట దేవతలకి. ఈనాడు 9 నెలలు మొయ్యాలి, ఆనాడు 9 గడియాలు. మనం భోంచేసే నోగాలో ఒక పిండం బయటపడేదట. అప్పుడు దేవుడు అన్నాడ, ఎలాగైతే జనం మనకి ఉండరని చెప్పేసి 9 నెలలు భారం మొయ్యాలని చెప్పేసి ఆ సిక్కిన మరమ శివనారాయణ ఆదినాయుడు అఖండ కోడి బెమ్మనాయుడు పాలు తాగిన పద్దానుడు అస్తాదవరుణ అఖండ కోడి బెమ్మనాయుడు కూడా ఆదినారాయణ కూడా ఇలాగ సృష్టి మార్చిండమాట. అయితే అది ఉన్నాడా అమరేంద్ర పెండ పూడెంకన్నో బావజలమ అదిగో మూలక అది ఓడ పెళ్ళంకన్నో బావజలమ అదిగో నాలుగా జనమాలో నాడు నడమానున్న నాగపూరెంకన్నో అదిగో రాయదక్క జనమా ఎవరు జనమా అకంగారడ్డారు అర్ధ పెళ్ళంకన్నా బాబు జనమా అదిగో రక జనమాలో ఎవరు జనమాల కొండ దిగి బొమ్మనున్న కోన కట్టు పైన గరుడు వామన మాయ బ్రహ్మ స్థాపించిన కోన కట్టు పైన అమ్మ ఉపపాకం కన్నా బాహు జలమాలే. ఈ ఉపమాకం కన్నా కారొక వాడికి చాలా పెద్ద పుణ్యశాస్త్రం ఇది. దగ్గర కొండ గజ్జి గజ్జి కనపడతాడ, దూరం ఉండి నున్నగా కనపడతాడ. ఈ కొండకు ఒక పురాతనం, ఈ కొండకు ఒక చాలా విచిత్రమైన కథ ఉంది. గరుడు ఒక వామనం కొండది. మహానుభావుడు అలిసిపోయి యుద్ధంలోంచి వచ్చి విశ్రాంతి తీసుకున్నాడంటే గరుడు రెక్కల సాపి ఆ కొండగా వేరుపడి అక్కడ నిద్ర చేయించాడట. స్నానము చేయడానికి బ్రహ్మ కోణము స్థాపించాడట మహానుభావుడు నారాయణుడికి. అందుకే బ్రహ్మ స్థాపించిన కోణం గరుడు వామనమైన కొండ రెక్కల పైన సాపరాల మీద మహానుభావుడు సాగురున్నాడు.
ఎంతో పుణ్యశాస్త్రం అన్నని మన దగ్గర ఉన్న చూడండి. కానీ ఈ మహానుభావుడు ఆరొకవాడు ఈ ఆరుగురితో ఉన్న కూడా ఎవరంటే ఒక ఆదిశక్తి 8 చేతులతోటి వీరమాంకాళి మహా జగన్మాత బెమ్మ పట్టపురాణ విజయవాడగమ్మ జన్మించింది. బెమ్మ పట్టపురాణ విజయవాడగమ్మ ఎప్పుడైతే జన్మించినది ఈ ఆరుగురు అన్నదమ్ములు కూడా ఆ కన్నతల్లిని ఎంత బారిన 12 సంవత్సరాలు పెంచి ఉన్నాయన ఎక్కడికి వెళ్తున్నారు? ఇంద్రకీలాద్రి మీదకి మల్లికోసరం మల్లయ్య వారికి ఐదు కిట్టమ్మ తోడు నెట్టుకునేరులో నిత్య తానము చెయ్యమని ఐదు ఉన్నాయన ఆ ఇంద్రకీలాద్రి మీదకి ఆ పగంతలు తెల్లారా గోవిందో. ఇంద్ర.